Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను ఎగ్ టమోటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఎగ్స్లో వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని పైనది తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి సరిపోయినంత. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చనగపేడలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి మనకి సరిపోయినంత. పసుపు వేసుకోవాలి, కొంచెం సరిపోతుంది పసుపు. టేస్ట్ కోసం ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో పీసెస్ కూడా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి ఒక స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి అన్నిటినీ. బాగా మిక్స్ అయిన తర్వాత కారం వేసుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పౌడరు వేసుకోవాలి ఒక స్పూను. దాంట్లోనే గరం మసాలా కూడా ఉంది. మొత్తం కలిపింది చేసింది ఒక స్పూను మా మమ్మీ, అందుకని ఒక స్పూన్ వేశారు. ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత ఒక స్పూను వెన్నపూస వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో.